పసుపులేటి రాంబాబు అంటేనే రాజకీయ పార్టీలకు తెలియని వారు లేరు. సామినేని కుటుంబానికి బంధుత్వంతో పాటు రాజకీయాలలో కూడా రాంబాబు ఒక ప్రత్యేకమైన విలక్షణమైన నేత. మొదటిగా భారతీయ జనతా పార్టీలు రాజకీయ పోరాటం ప్రారంభించి ఆ తరువాత మారిన రాజకీయ పరిణామాల మేరకు స్వర్గీయ సామినేని విశ్వనాథం గారి శిష్యుడుగా చేరి ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో పాటు నాయకత్వ పటిమను సాధించారు. జగ్గయ్యపేట మండలంలోని తొర్రగుంటపాలెం గ్రామంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఎదిగారు. ఆయనకున్న అలవాటు ముక్కు సూటిగా మాట్లాడటం. తనని నమ్ముకున్న వారికి న్యాయం జరిగే వరకు పోరాటాన్ని సాగిస్తూ మొండివాడిగా గుర్తింపు పొందారు. గతంలో తెలుగుదేశం పార్టీ నుండి అనేక రకాల వత్తుడులు, ఇబ్బందులు ఎదురైనా లెక్కచేయకుండా ఎస్వీ బాటలో పయనించిన విషయానికి తెలిసిందే. సామినేని ఉదయభాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన ఎన్నికలలో కూడా రాంబాబు తన శక్తి కొలది పనిచేసిన విషయానికి తెలిసిందే. 2019 ఎన్నికల తర్వాత పసుపులేటి రాంబాబుకు ప్రత్యామ్నాయంగా పలు పార్టీల నుండి వచ్చిన వారికి అవకాశం కల్పించడం, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అందించకుండా చేస్తున్న నాయకుల తీరుపై రాంబాబు తీవ్ర అసంతృప్తితో దూరంగా ఉన్నారు. 24 ఎన్నికలు సమీపిస్తున్నప్పటికీ పసుపులేటి రాంబాబు వర్గాన్ని అధిష్టానం పట్టించుకోకపోవడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురైనట్లు వారి అనుయాయులు తెలిపారు. వారి సోదరుడు ప్రముఖ న్యాయవాది సత్య శ్రీనివాసరావుకు కూడా తన పరిస్థితే ఎదురైనందున తమ పట్ల వైకాపా అధిష్టానం కావాలనే నిర్లక్ష్యం చేస్తుందనే భావనకు వచ్చినట్లు వారి అనుచరులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే రాంబాబుపై వారి అనుచరులు తీవ్ర ఒత్తిడి చేయటంతో త్వరలోనే ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి మార్పును ప్రకటిద్దామని ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. రాంబాబు మాట్లాడుతూ తన వర్గం వారు ఒత్తిడి చేస్తున్న మాట వాస్తవమేనని, త్వరలోనే మా యొక్క ప్రకటనను తెలియజేస్తానని అసంతృప్తితో కూడిన సమాధానం చెప్పారు.